Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకోసం ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను అనమాట. అంటే I mean నా కోసమే తీసుకున్నాను, అది మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఏంటంటే ఇది ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో దానికోసం దీపాలు కావాలని తీసుకున్నాను. యాక్చువల్గా ఇవి నేను మీషోలో ఆర్డర్ చేశాను. కాకపోతే ఏంటంటే నాకు మీషోలో సైజ్ పెద్దగా కనిపించాయి. సో అవి ఆర్డర్ చేశాను. బాగున్నాయి పికాక్స్ అని చెప్పేసి దీపం స్తంభాలు పికాక్తో వచ్చాయి, బాగున్నాయని ఆర్డర్ చేశాను. కానీ అవి డెలివరీ వచ్చాయి, బాగున్నాయి. కాకపోతే ఏంటంటే సైజ్ కూడా ఓకే అండి, మనం ఇంట్లో పెట్టుకోవచ్చు, ఆ సైజే ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇది దీపాలు పెట్టేది ఉంటుంది కదా, సో ఆ కుందులు అంటారు కదా, అవి మాత్రం చాలా చిన్నగా వచ్చిందంటే ఒక 1 అవరు అలా వస్తుంది అంతే. మనం ఆయిల్ వేస్తే ఒక 1 అవర్ వరకు దీపాలు వెలుగుతాయి, అంతకంటే ఎక్కువసేపు వెలగవన్నమాట. అంటే ఆయిల్ మనకి తక్కువ పడుతుంది. సో అలా ఉంది. మిగతా అంతా మంచిగా ఉంది, వెయిట్ ఉంది. ప్లస్ ఇంకొకటి పికాక్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పెట్టినా కూడా చాలా బాగా కనిపిస్తుంది. కానీ ఒక్కటే మైనస్ ఉంది ఇందులో, ఆయిల్ వేస్తే చాలా తక్కువ ఆయిల్ పడుతుంది అనమాట. అదొకటి మైనస్ ఉంది. నేను యాక్చువల్గా కొంచెం పెద్దగా వస్తుందేమో అన్నట్లుగా ఆర్డర్ చేశాను, కానీ చిన్నగా అనిపించింది. దీపం కుందు ఉంది కదా, అది చిన్నగా ఉంది, మిగతా అంతా ఓకే ఉంది. సో నేను కుంది చిన్నగా ఉందిగా ఎందుకు అని చెప్పేసి రిటర్న్ చేద్దాం అనుకుంటున్నా. ఇది ఎలాగో రిటర్న్ చేస్తున్నా కదా, మీకు ఒకసారి చూపిద్దామని ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేసి మీకు వీడియో చూపిస్తున్నాను. కానీ ఇవి కుందు కొంచెం పెద్దగా ఉండుంటే మాత్రం చాలా బాగుంటాయి, మంచిగా ఎలిగెంట్గా కనిపిస్తాయి అనమాట మనం దేవుడి దగ్గర పెట్టినా కూడా. ఈ 2 వచ్చేసి చాలా చాలా తక్కువ పడ్డాయండి, 300 బిలోనే పడ్డాయి ప్రైస్ వచ్చేసి. చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయి. అదొక్కటి మైనస్ తప్ప మిగతా అంతా బాగుంది. లేదు ఎప్పుడన్నా పూజ టైంలో ఒక 1 అవర్ 2 అవర్స్ మందం కావాలనుకుంటే మాత్రం వీటిని యూస్ చేసుకోవచ్చు. ఈవినింగ్ వరకు మనకి మధ్యాహ్నం వరకు ఈవినింగ్ వరకు వెలగాలి అంటే మాత్రం ఇవి మనకి యూస్ కావన్నమాట. ఇంకొకటి కూడా తీసుకున్నాను వీటితో పాటే, ఇవి బాగా వచ్చాయి, మంచిగా అనిపించింది ఇవైతే. చూడండి, మీకు పక్కన పిక్ కూడా యాడ్ చేశాను కదా, అవి రియల్గా అనమాట. అవి పిక్లో ఉన్నవి, ఇవి రియల్గా నేను పట్టుకొని చూపిస్తున్నాను కదా, రియల్గా ఎలా ఉన్నాయి కూడా. మనకి ఇక్కడ బెల్స్ కూడా వచ్చాయి ఒక సైడ్కు, మంచిగా అనిపిస్తుంది చూడడానికి కూడా, డిజైన్ బాగుంది. ఇంకొకటి వెయిట్ కూడా బాగుందండి. ఇది చూడండి, మీకు కనిపిస్తుంది. కలర్ కూడా మంచిగా ఉన్నాయి. ఇంకొకటి స్క్రూస్ వచ్చాయి మనకి, బ్యాక్ సైడ్ ఇలా స్క్రూ వచ్చింది. అండ్ పైన కూడా మనకి కుంది ఉంది కదా, అక్కడ కూడా ఒక స్క్రూ ఇచ్చారు. ఇంకా మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. దానికి 2 బెల్స్ ఇచ్చారు. మనం అక్కడ పెడితే గాలికి కూడా బెల్స్ అటు ఇటు కదిలి సౌండ్స్ వస్తున్నాయి అనమాట. బాగుంది, ఇది మాత్రం చాలా బాగుంది. ఇది నేను వరలక్ష్మి వ్రతంలో పెట్టుకున్నా కూడా.
పెడితే చాలా మంచిగా కనిపించింది ఇది. ఆయిల్ కూడా ఇందులో ఎక్కువే పడుతుందండి. దానిలో ఇంతకుముందు మీకు చూపించాను కదా, అందులో కుందు కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఆయిల్ ఎక్కువ పట్టలేదు. కానీ ఇందులో మాత్రం ఆయిల్ పడుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో కూడా ఒక చిన్న మైనస్ కనిపించింది నాకు. యాక్చువల్గా మనకి అది స్క్రూ గట్టిగా టైట్ చేసుకోవాలండి. మనకు వచ్చిన తర్వాత మనకి కింద స్క్రూ ఉంది కదా, అది టైట్ చేసుకోవాలి. లేదంటే మనకి ఆయిల్ లీక్ అవుతుంది అనమాట. నేను ఫస్ట్ వేసినప్పుడు యాక్చువల్గా స్క్రూ టైట్ చేయకుండా డైరెక్ట్ వేస్తే కొంచెం ఆయిల్ లీక్ అయింది. మళ్ళీ నేను స్క్రూ టైట్ చేసిన తర్వాత ఆయిల్ లీక్ అవ్వడం ఆగిపోయింది. మిగతా అంతా మంచిగా ఉందనమాట. ఇది నేను పూజలో కూడా వాడాను, చాలా బాగుంది. చూడ్డానికి లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి ప్రొడక్ట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కూడా ప్రైస్ చాలా తక్కువ, 380 చేంజ్ పడింది. చూడండి ఎంత బాగుందో. షాప్స్లో అయితే ఇవి మనకు చాలా కాస్ట్ ఉంటాయి. మనం ఏంటంటే డైలీ రెగ్యులర్గా వాడకుండా అప్పుడప్పుడు వాడడానికైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching. Bye.